బంగారం ధర అమాంతం పెరిగిపోవడంతో పెట్టరేగిపోతున్నారు దొంగలు. శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లికి చెందిన బోయ జయమ్మ చాకర్లపల్లి రైల్వే స్టేషన్ ముందు జామకాయలు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తోంది. శుక్రవారం రోజున ఎప్పటిలాగానే పండ్లు అమ్ముకుంటూ జయమ్మ పని చేసుకుంటూ ఉంది. ఇద్దరు యువకులు బైకుపై వచ్చి పండ్లు కొన్నారు. అయితే జయమ్మ అటువైపు తిరగగానే దుండగులు ఆమె మెడలో నుంచి చైన్ని, చెవి కమ్మలను లాక్కొని వెళ్లారు. ఆమె కింద పడిపోయినా కూడా ఆమెను వదలకుండా చెవి కమ్మలు, చైనును లాగేశారని బాధితురాలు జయమ్మ మొరపెట్టుకుంది. తీవ్ర రక్తగాయాలైన ఆయమ్మ బోయ జయమ్మను సోమందేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి అనంతరం ఆసుపత్రికి తరలించారు.
జామకాయలు అర్ధ కేజీ.
ఫస్ట్ ఏం తీసుకున్నారు?
ఫస్ట్ జామకాయలు అర్ధ కేజీ జామకాయలు తీసుకున్నాను.
జామకాయలు.
పేరు బాయ్ జయమ్మ. జామకాయలు అమ్ముతారు సార్. వచ్చినారు. వచ్చి ముందు అర్ధ కేజీ జామకాయలు తీసుకొని ఒక మామిడికాయ తీసుకున్నారు సార్. వాళ్ళు తీసుకొని అక్కడ పెట్టి వెళ్ళిపోయారు సార్. అర్ధం తిన్నారు, అర్ధం అట్లే పెట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేసా సార్. ఇట్లా జామకాయలు మర్చిపోయినాం అంటున్నా అని వచ్చా. వస్తే నేను మూనన్నా మర్చిపోయినారు, నీరు నీరు అయితే అది వెనక్కి ఇచ్చినాము అంటే పెద్దమ్మ ఇయ్యనా మళ్ళీ అర్ధ కేజీ జామకాయలు ఇచ్చిన. జామకాయలు ఇస్తానే పెద్దమ్మ మామిడికాయలు ఎట్లా అని, మామిడికాయలు కేజీ 50 సార్ అంటే ఈ పెద్దమ్మ అని 5 వచ్చింటే 5 కోపించుకుంది సార్. కోపించుకొని ఇట్లా వంగి ఇట్లా డబ్బులు ఉంటే డబ్బులు వేస్తారు సార్. వచ్చి రాను ఇట్లా పట్టుకొని వెనక ఇట్లా పీక్కొని లాగేసా. లాగుతానే చెవులు తెగిపోయినాయి. నేను ఆ చెవులు చూసుకోలేదు సార్. అరుచుకుంటే పడినా, ఈడ్చినారు కిందికి ఇటంతా. లాక్కొని వెళ్ళిపోతానే అరుచుకుంటే రోడ్డు అంటే వెళ్ళిపోయినా సార్. రోడ్డు అంటే వెళ్ళిపోతే ఇద్దరు బాబులు వచ్చిరే, నానా అట్లా పోరు నానా అంటే వాళ్ళు ఎదబట్టి పోలేదు సార్. వాళ్ళు అంతే.
జరిగింది?
శాఖార్ల పని సార్, రైలు గేట్ కాడ జామకాయలు అమ్ముతాం సార్.
ఏం పని చేస్తారు మీరు? ఎక్కడ?
కిష్టప్ప గేట్ హౌస్ కాడ ముందర కానమాని కింద జామకాయలు అమ్ముతాం సార్.
వచ్చి ఎంతమంది వచ్చారమ్మా?
ఇద్దరే సార్. ఒకడు బండిలో కూర్చున్నాడు, ఒకడు వచ్చినాడు సార్.
ఎలా ఉంటారు? హ్మ్.
ఫస్ట్లో ఇద్దరు వచ్చినారు సార్. వచ్చి మామిడికాయలు తిన్నారు ఇద్దరు, అర్ధం మామిడికాయ. మళ్ళీ పోయి కూర్చుండ్రు సార్. మళ్ళీ 3 సార్లు తిరిగినారు సార్ ఆ రోడ్డు అంటేను. నేను వాళ్ళని గమనిలే.
ఏటికి వస్తారులే, నన్ను ఏంటికి పీక్కుపోతారు అనుకున్నా సార్ నేను. మా ఆయన ఉండే వృద్ధాపాలు వెళ్ళిపోయారే. మా ఆయన అక్కడ ఇంకా గేట్ కూడా పడి ఆడే ఉన్నాడు సార్ గేట్ కాడను. వచ్చి మళ్ళా వచ్చి మామిడికాయలు తీసుకున్నాడు. మామిడికాయలు తీసుకుంటానే తీసుకొని పీక్కొని ఈడ్చే బాటలు పడింది దాని కానీ ఇట్లా ఈడ్స్ సార్. ఇట్లా ఇట్లగానే ఈడ్చింటే కుతికి వెళ్ళిపో.